నూతన ప్రభుత్వం ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షుడు ఖలీదు ముబాషేర్ ఉజ్జా జాఫర్ అన్నారు నగరంలోని ముఖరంపుర జమాతే ఇస్లామీ హిందూ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు జమాతే ఇస్లామీ హిందూ ప్రత్యేక చెరువుతో ప్రజలు పెద్ద ఎత్తున ఓటు వేసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు ఓటర్ను చైతన్యం చేయడంలో మీడియా పాత్ర ఎంతగానో ఉందని కొనియాడారు ప్రజల సమస్యలపై మీడియా ఎల్లవెళ్లెలా పోరాడుతుందని చెప్పారు సంస్థకు అందరూ సమానులేనని ముస్లిం ఉన్నారని గుర్తు చేశారు ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు ఇటీవల జమాతే ఇస్లామి హిందూ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారని తెలిపారు హైదరాబాద్లోని ఇస్లాం ఏరియా ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని గుర్తు చేశారు ఉర్దూ మీడియం విద్యార్థుల పరిస్థితి అగమ్య ఉందని ప్రత్యేక చొరవతో ఉర్దూ టీచర్లను రిక్రూట్మెంట్ చేయాలని కోరారు మద్యం రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని మద్యం ద్వారా దారుణాలు పెరిగిపోతున్నాయని వాపోయారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా యావత్ భారత భారతదేశంలో పనిచేస్తుందని అనేక సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తామని తెలిపారు ఈ సమావేశంలో రాష్ట్ర జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షుడు ఖలీద్ ముబాషిర్ బుజ్జా జాఫర్ జిల్లా అధ్యక్షుడు షాయిబ్ అహ్మద్ ఖాన్ మహ్మద్ ఖైరుద్దీన్ ఉమర్ అహ్మద్ అజీజ్ హమీద్ జమాతే ఇస్లామీ హిందూ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు so we are working for the betterment of humanity we are working for the betterment of civil society we are working for the गुड गवर्नेंस वी आर वर्किंग फॉर सपोर्टिंग ए सी टू द गवर्नमेंट जस्टडे ओनली द रिप्रेजेंटेटिव ऑफ जमात इस्लामी द वाइस प्रेसिडेंट ऑफ जमात इस्लामी जनाब अब्दुल मजीद शोएब साहब एंड जनाब मोहम्मद अजहर उद्दीन साहब दे मेट विद ऑनरेबल चीफ मिनिस्टर रविंत रेड्डी सर एंड ग्रीटेड हिम एंड अगेन वी रिमांडेड कि प्लीज ट्राई टू अंडरस्टैंड द सपोर्ट विच वी हैव रेंडर्ड फॉर कांग्रेस इट इज़ नॉट फॉर द पार्टी इट इज़ फॉर द कास्ट and if you do the mistake similar mistake as your predecessor then public will not forgive you you will get some time but if you want to be st to stay here for longer time please do for the, the masses and do it justific with justification <laughs> అంటే కాంగ్రెస్ ఎక్కడ సపోర్ట్ చేసిందో కాంగ్రెస్ గెలిసింది బిఆర్ఎస్ ఎక్కడ సపోర్ట్ చేసిందో బిఆర్ఎస్ గెలిచింది అలా ఎలక్షన్ లోపల కాకుండా సమాజ బుగ్మత లోపల కానీ రాజకీయాల లోపల కానీ ప్రతి